హాయ్ వ్యూయర్స్, నేను మీ లక్ష్మి. రాబిన్ హుడ్ సినిమా బాగానే ఉంది, కానీ ఎందుకు వెనకబడిపోయింది అని చాలా మంది అనుకుంటున్నారు. అసలు కారణం ఏంటి అంటే ఇదే. మోహన్ లాల్ పృథ్వీరాజ్ సుకుమారన్ కాంబినేషన్లో లూసిఫర్కి సీక్వెల్గా రూపొందిన ఎల్ టూ ఎంపురాన్ అనేది వచ్చేసింది. అయితే ఈ సీక్వెల్ అనేది అంటే ఇప్పుడు చెప్తున్న సినిమా సాంప్రదాయానికి, అదే సినీ సాంప్రదాయానికి విరుద్ధంగా ఫస్ట్ పార్ట్ తర్వాత చూపిస్తాం, ముందు సెకండ్ పార్ట్ చూడండి అంటూ చియాన్ విక్రమ్ వీరా ధీర శూర అయితే సిద్ధమైపోయింది. అలాగే మ్యాడ్ హ్యూమర్తో యూత్ని ఆకట్టుకున్న సినిమా మ్యాడ్ స్క్వేర్. ఇక ఇదైతే ఈ సీక్వెల్ కూడా వచ్చేసింది. ఇక ఈ మూడు సినిమాల మధ్యలో రాబిన్ హుడ్గా దిగాడు nithin. ఇక ఇటీవల కాలంలో వరుసగా ఫ్లాప్స్ చవి చూస్తున్న ఇతనికి ఖచ్చితంగా ఈ రాబిన్ హుడ్ సినిమా అనేది సక్సెస్నిస్తుంది అని అనుకున్నారు అందరూ. బట్ ఎందుకంటే అంతకుముందే కోవిడ్ టైంలోనే nithinకి భీష్మ వంటి సక్సెస్ అందించిన దర్శకుడు వెంకీ కుడుముల ఈ సినిమా ద్వారా ఆయన భరోసాగానే ఉన్నాడు. ఇక శ్రీలీల వంటి యూత్ని ఆకర్షించే హీరోయిన్ యాడ్ అయిపోయింది. అండ్ మోస్ట్ థింగ్ ఏంటంటే డేవిడ్ వార్నర్ వంటి స్టార్ క్రికెటర్ కూడా ఎంట్రీ జోడైపోయింది. ఈసారి కన్ఫామ్గా nithinకి సక్సెస్ వస్తుంది అనే అనుకున్నారు అందరూ కూడా. ఇక తీరా చూస్తే సీన్ అంతా రివర్స్ అయిపోయింది. సంక్రాంతికి వస్తున్నాం స్టైల్లో రీల్స్ చేశారు, సభ వేదికలపై ఆహా అంటూ అదరగొట్టేశారు. కానీ డేవిడ్ వార్నర్ ఇన్వాల్వ్మెంట్ అయితే సినిమా మొత్తంలో వన్ మినిట్కే పరిమితం చేసేశారు. ఇక అదిదా సర్ప్రైజ్ అంటూ ఎన్నో విమర్శలు అందుకున్న ఆ డ్యాన్స్ మూమెంట్ అయితే సినిమా నుంచి తీయాల్సి వచ్చేసింది. ఎంత ప్రమోట్ చేసినా సరే సినిమా అయితే పేలిపోయింది అండ్ ఫస్ట్ వీకెండ్కే పక్కకి వెళ్ళిపోయింది. ఇక ఈ వారం రిలీజ్ల విషయానికి వస్తే చెప్పుకోవడానికి సంఖ్యపరంగా చాలా గట్టిగానే ఉన్నప్పటికీ కూడా చెప్పుకోదగ్గ సినిమాలు అయితే ఏమీ లేవు. అన్నీ కూడా చిన్న సినిమాలే, కానీ ఒక డేట్ దొరికింది కదా అని అన్ని థియేటర్లో వాలిపోతున్నవే, బాక్స్ ఆఫీస్ని వేడుకుంటున్నవే. సినీ విశ్లేషకుల మాట ఏంటి అంటే సినిమాల విషయానికి వస్తే ఎప్పుడో రిలీజ్కి సిద్ధమైన సినిమాని అంతకాలం అంటిపెట్టుకొని అంతటి కాంపిటీషన్లో ఆ వారం తెంచకుండా ఉంటే బెటర్ అని, ఈ వారాన్ని కాస్త ఎంచుకుని ఉంటే ఈ ఫ్రైడేకి ఇదే పెద్ద సినిమా అయ్యేదని చెప్తున్నారు. ఇక ఇప్పుడు వచ్చిన ఫలితం కంటే కూడా ఇంకొంచెం బెటర్ రిజల్ట్ వచ్చేదేమో అని అంటున్నాయి ట్రేడ్ వర్గాలు కూడా. nithin ఎకనైనా సరే కథలు ఎంచుకోవడం పైన కాకుండా అండ్ కాంబినేషన్ సెట్ చేసుకోవడం పైన కాకుండా రిలీజ్ డేట్స్ని కూడా కాస్త చూసుకుంటే బెటర్ అంటున్నారు. లేకపోతే ఇష్క్ సినిమా ముందు అతని అపజయాల అనుభవం అనేది మళ్ళీ రిపీట్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఇప్పటికైతే ఈ రాబిన్ హుడ్ బాక్స్ ఆఫీస్ని మాత్రం దోచుకోవడంలో పూర్తిగా విఫలమైందే అంటున్నారు. కానీ తన favourite hero power star Pawan Kalyan cinema పేరుతో వకీల్ సాబ్ డైరెక్టర్తో తమ్ముడు అనే తన నెక్స్ట్ సినిమా అయితే రిలీజ్కి సిద్ధం చేస్తున్నాడు nithin. అండ్ nithin ప్రమోషన్ విషయంలో కూడా రిలీజ్ డేట్ విషయంలోనూ కూడా జాగ్రత్త పడితే బాగుంటుంది అంటున్నారు సినీ విశ్లేషకులు. చూడాలి మరి తమ్ముడు సినిమా అయినా సక్సెస్ని ఇస్తుందో లేదో.